రేషన్ బియ్యం మనకు తెలిసిందిగా కాకినాడ పోర్టు నుంచి చాలా అక్రమంగా చాలా రవాణా అయితే జరుగుతుంది కదా, దాని గురించి పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. దాన్ని సమర్థిస్తూ నిన్న ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా ఎవరైతే ఆ తప్పులు చేస్తున్నారో వాళ్ళనైతే కఠినంగా శిక్షిస్తామని అయితే, వాళ్ళని పట్టుకుంటామని అయితే, ఇంకా ఇలాంటి జరగకుండా చూసుకుంటామని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే గట్టిగా స్పందించారు దాని గురించి. అలానే పవన్ కళ్యాణ్ చేసిన పనికి కూడా అప్రిషియేట్ చేశారు. నాదెండ్ల మనోహర్ గారు మోహన్ గారు ఆయన కూడా అప్రిషియేట్ చేయడం చూసాం చంద్రబాబు నాయుడు గారు అయితే. ప్రస్తుతానికైతే ఈ రేషన్ బియ్యం కరెక్ట్ గురించి, అలానే దీన్ని దీన్ని వేరేలాగా ఎలా మనం సప్లై చేయాలి, దీన్ని ఎలా అరికట్టాలి, దాని గురించి అయితే మళ్ళీ దాన్ని పూర్తిగా డీటెయిల్స్ తీసుకుని దాని గురించి అయితే పూర్తి ఎవరైతే దీన్ని రేషన్ నుంచి బయటకు అమ్ముతున్నారో దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి దాన్ని నివారిస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తున్నారు. సరే, ఇది ఇది పక్కన పెట్టేస్తే ఇంకా మిగతా విషయాల గురించి చాలా విషయాలు అయితే మాట్లాడారు. ఇది ఎందుకంటే ఉచిత ఇసుక గురించి మేము ఖచ్చితంగా దాని గురించి తగ్గేది లేదు, ఎవరు ఎలాంటి ఇబ్బందులు కలిగించినా మేమైతే ఉచిత ఇసుక అయితే కంటిన్యూషన్ చేస్తామని అయితే చెప్తున్నారు. అలానే మద్యం విషయంలో ఇంతకుముందు నాసిరకం మద్యం ఇచ్చారు, చాలామంది చనిపోయారు. అలాంటిది ఈసారి ఉండదు, మంచి నాణ్యమైన మంచి క్వాలిటీ అయిన మద్యం అయితే మేము ఇస్తామని చెప్తున్నారు. అంటే సారా క్వాలిటీ అయిన సారా అయితే ఇస్తామని చెబుతున్నారు. అంతకుముందు ఉన్న గవర్నమెంట్ చాలా చీప్ లిక్కర్లు తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిందని అయితే ఇంకొక సమాధానం అయితే చెప్పడం చూసాం. ప్రస్తుతం అయితే ఏదైనా జగన్ తప్పు చేశారని అయితే చెప్పడం చూసాం. ఇంకా విషయం వేరే విషయానికి వస్తే ఇంకా అంతకుముందు ఎక్కువగా మారక ద్రవ్యాలు మారక ద్రవ్యాలు ఎక్కువ వచ్చినాయి, వాటి గురించి అయితే ఎక్కువ మాట్లాడారు ఆయన. అలానే వాటిని అరికడతామని చెప్పారు. అలానే ఆంధ్రప్రదేశ్లో రాకుండా చూసుకుంటామని అయితే అదొక మాట చెప్పారు. అంతకుముందు విచ్చలవిడిగా జరిగింది, ఇప్పుడు దాన్ని కట్టడి చేస్తామని అయితే ఉక్కుపాదం మోపుతానైతే ఆయన అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా తర్వాత మిగతా విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏదైనా నిన్న జరిగిన ఆ రైడ్ గురించి దాని గురించి అయితే ఎక్కువ ప్రస్తావించి చెప్పడం చూసాం చంద్రబాబు నాయుడు గారు అయితే. దాన్ని పవన్ కళ్యాణ్ కూడా అప్రిషియేట్ చేయడం చూసాం చంద్రబాబు నాయుడు గారు అయితే. ఓవరాల్గా ఇంకా మద్యం షాపులకు సంబంధించి బెల్ట్ షాపులు పెడితే మటుకు అస్సలు ఒప్పుకోమని చెబుతున్నారు. మద్యం షాపులు ఖచ్చితంగా బెల్ట్ షాపులు పెడితే మటుకు మీకు తీవ్రమైన పరిణామాలు ఉంటాయి, అలానే శిక్షలు కూడా పడతాయి మీకైతే చెప్తున్నారు. ఖచ్చితంగా మద్యం షాపులు బెల్ట్ షాపులుగా మార్చొద్దని అయితే చెప్తున్నారు ఆయన.